అమ్మా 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 అమ్మా.
ఏం పిల్లగా ఏం పని లేదా? పండుగ పూటకి అడుక్కోనికి అమ్మే అని వచ్చినావు ఇవాళ. నువ్వారా?
లేదే, అడుక్కున్నావని అడుక్కున్నావని.
మరి అదేంద్రా అడుక్కోనికి వచ్చినట్టు అమ్మే అని పిలుస్తున్నావు?
అమ్మని అమ్మ అమ్మని పిలవకుండా నాన్నని పిలుస్తామా?
అది కాదురా, కుండ తెమ్మని పంపిస్తే గంటలు గంటలు పోతారా? గింతసేపా పోయేది?
నువ్వు రెడీ అయ్యడానికి గంటల గంటలు అవుతాయి, అందుకే నేను గంటల గంటలు పోయినా.
పోతే పోయినావు కానీ కుండ ఒకటే తెచ్చినవేంద్రా? మామిడికాయలు ఆపపుతేది.
నాకేమైనా చెప్పినావా? కొన్న ఒకటే రమ్మను, అందుకే కొన్న ఒకటే తెచ్చిన.
ఓరి మతి మారిపోడా, కుండ తెమ్మన్నా అన్ని తెమ్మన్నారా? వీళ్ళేంది పచ్చడి చేస్తారా? ఆ కుండ ఇటు ఇచ్చి మళ్ళీ పోయి తేపావి.
నేను పోయి తెస్తా కానీ నువ్వు గంటల గంటలు రెడీ అవ్వమ్మా.
అబ్బో పక్క బాట బల్పు బాగానే ఉంది.
నువ్వు బొక్కగానే ఉన్నావు, నువ్వు బలపెట్టి లాగా ఉన్నావు, బలపెట్టి లాగా ఉన్నావు.
తల్లిని అంత మాట అంటారా? నడా.
నలుగుతాను మేము ఉన్నాం.
ఏయ్ దూరం దూరం జరిగేమో, మీది మీదకి వస్తున్నావు.
అసే నీ మొగన్నా మీ నన్నే దూరం పో దూరం పో అంటున్నావు.
ఇది రోడ్డు, మీది మీదకి రాకు.
రోడ్ అయితే ఓహో అన్ని బెడ్రూమ్లేనా, అన్ని బెడ్రూమ్లేనా?
ఏంద్రా బెడ్రూమ్లా?
ఏందా అదే ముద్దు ముచ్చట, ముద్దు ముచ్చట. ఏంది గట్ల చూస్తున్నావు? అన్నది నీ మొగన్నేగా, అన్నది నీ మొగన్నేగా.
నువ్వు నా మోగని, నా మోకాలంతా పొడుగు లేవు, నువ్వు నా మోగని. ఏం చేస్తాం నా రాత?
ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నేను గట్టి మొగోన్ని.
ఓ గట్టి మొగని నువ్వు. నీకేదో నాలుగు ఎకరాల భూమి ఉందని నాలుగు బర్రెలు ఉన్నాయని చెప్పేసి ఏ పీకి పీకుతావని చెప్పేసి మా వాళ్ళు నీకు కట్టబెట్టిరు.
ఏయ్ మనం ఏది పీకినా మొత్తం బెడ్రూమ్లలోనే, మొత్తం బెడ్రూమ్లలోనే.
బెడ్రూమ్లా బెడ్ చదవడం తప్ప పీకేది ఏం లేదు. పా పా.
అస అసే జర ఆగే, ఇది అత్తగారిలే, మన ఇంటికాడ ఇజ్జత్ తీసినట్టు జరిగిడ నా ఇజ్జత్ తీయకే.
అందుకే మూసుకొని ఉండు, ఓవర్ యాక్షన్ చేయకు.
సరే ఏ ఆగే ఆగే, ఇక్కడ కిందికి మీదికి ఎగురుతున్నాడు నా బాంబర్దేనా? అయ్యే గట్లే ఎగురుతున్నాడు కింది మీదికి. రే భుజంగం బాంబార్దే.
బావా బాగున్నావు బావా?
బాగున్నారా?
తమ్మి మంచిగున్నావా?
మంచిగా ఉన్నా కమ్మి, మంచిగా ఉన్నారా?
మేము మంచిగా ఉన్నాం.
మంచిగున్నాం రా.
ఎప్పుడు వచ్చారు?
ఏ ఇప్పుడే వస్తున్నాం.
అవునా? ఏం బావా తగ్గిపోయినావు?
ఏ అంతే మీ అక్క వల్లనేరా.
ఏమో నేను బావా అక్క పెట్టట్లేదా?
అడుగు.
పెట్టట్లే అక్క మా బావకి. చూడు, అయ్యో నీళ్ళ బావ నేను చేస్తాను నీళ్ళ కన్నా.
నువ్వేంద్రా కింద మీద ఎగురుతున్నావు?
అదేం లేదక్క, అమ్మ యాపూట తెంపుకోనమ్మని అన్నికనే ఎగుతున్నాడు అన్నట్లేదు నాకు. దానికేందో కిందకి పైకి ఎగుతాం అంటున్నారు. దా పోదాం.
అవునా బొమ్మర్ది, మరి ఎగిరి అందుకోపోయినావురా అందు.
ఇప్పుడు చేసేది అదేగా బావా.
అదే చేస్తున్నావా? నేను ఇంకోటి చేస్తున్నావు అనుకున్నారా?
బావా నాకు అన్నట్లే కానీ నువ్వు తెంపిస్తావా?
నేనా? చూసినా మీ తమ్ముడు నేను పొట్టుకున్నానే కావాలని నన్ను ఎక్కిరిస్తున్నాడు.
బాగా పట్టుకున్నాడని ఎగిరిస్తున్నావా? ఎక్కిరియకు.
అరే పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందట్రా తెలుసా?
ఓ ఆడడుగుల మొగాడా, మా తమ్మునికి ఎందుకు చెప్తున్నావు ఆ డైలాగు?
మరేందే నేను పొట్టిగున్నా ఆ చెట్టు నాకు అందదానేగా మీ తమ్ముడు నన్ను తెంపమంటుండు.
ఉత్తగానే బావా, మీ ఇంటికి వెళ్ళండి, నేను తెంపుకొని వస్తా.
పో తెంపకరా పో, నడువే.
సరే బావా పో. అక్క వెళ్ళక్క.
అమ్మ అశ్విని వచ్చినావా? దా దా, మా అక్క బిడ్డ అల్లుడు ఇద్దరు వచ్చిరుగా. దా అశ్విని దా, కూర్చుందా. అల్లుడు దా కడుక్కోపో.
అత్తమ్మ ఫస్ట్ కొనేలి.
అబ్బా పిన్ని, చాలా ఎండలో వచ్చినాం, కొన్ని నీళ్ళు.
సరే సరే, నేను నీళ్ళు తెస్తా కానీ ముందు పోయి మీరు కడుక్కొని రాపోరు.
సరే సరే. ఏం అత్తమ్మ బాగురా?
బాగున్నా, బాగానే ఉంది.
మామేడి ఎట్లుంది ప్రాణం?
నీళ్ళు బాగున్నా.
బాగున్నావా పిన్ని?
అత్తమ్మ మామయ్య బాగున్నారా?
అందరు బాగున్నారు, మీరు బాగున్నారు అందరు?
బాగున్నాం. వాళ్ళంగిన రమ్మన పోయినా పండక్కి
ఏమో నువ్వు చెప్పినావో చెప్పలేవు, నువ్వు నాకు ఫోన్ చేసినా నేను వచ్చిన.
చెప్పాలనా వచ్చేదాకా
అది మీ అల్లుడికి తీసుకురామంటే రాత్రి తీసుకురాలేడు ఆయన. రాత్రి ఫోన్ చేసి చెప్తావా రామని పండుగకి?
ఏ అడావుడిలో ఉన్న పండుగ ఆ పని ఈ పని చేసుకునే వరకల్లా టైం అయింది, మర్చిపోయినా నేను. ఏంది అల్లుడు ఏడికాడికి వెళ్ళిపోయినావు?
ఏ అత్త మొత్తం నీ మీద బెంగతోనే అయింది మొత్తం.
ఏందే బిడ్డ అల్లుడు జోక్ చేస్తుండు?
ఏ అట్లనే చేస్తారులే పిన్ని.
అవును అత్తమ్మ, బొమ్మడి దగ్గర కనిపిస్తలేడు.
బామ్మర్దా మామిడికాయలు లేకపోతే తెస్తాను కానీ పోయిండు అల్లుడు, ఇంకా వస్తలేడు.
అమ్మా అమ్మా
అగో మీ చెల్లెకి నచ్చిందే. దా దా అక్కకి నచ్చిందా?
అమ్మా బాగున్నావా?
బాగున్నమ్మా, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నమ్మా.
అల్లుడు నువ్వు బాగున్నావా?
బాగున్నా అత్తమ్మ, నువ్వు బాగున్నావా?
బాగున్నా అల్లుడు. నువ్వు మాత్రం ఏం మారలు అట్టనే ఉన్నావు.
ఇది ఇట్లుండకపోతే ఇక పెరుగుతాను ఇంకా.
ఊక అల్లుడు జోకు. పోయి కింద మీద కడుక్కొని రాపో,
ఏంది కట్టుకునేది?
కాళ్ళు
కాళ్ళ కట్టుకుంటా.
కడుక్కొని రాపోరు.
ఏం సడ్డ కూడా మా అత్తగారింటికి వచ్చినావు, మా అత్తగారింటికి వచ్చినావు.
ఏంది పిన్ని నీ అల్లుడు అట్లా అంటున్నాడు?
నువ్వు ఆగే. ఏందే బిడ్డ అల్లుడు అట్ట అంటున్నాడు?
నువ్వుకే అమ్మా. ఏయ్
అవునే బిడ్డ, మీ అత్తకు ఫోన్ చేస్తే పంపించనన్నది కానీ.
అదేందే పంపించేది, మేమే వచ్చినాం. అవునే సార్ అశ్విని, నిన్న ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తలే?
మీ బావది ఫోన్ ఖరాబ్ అయిందంట, నా ఫోన్లో సిమ్ వేసుకొని తీసుకుపోయినాడు మీ బావ ఫోన్, అందుకని ఎవరు చేస్తే కూడా కలవలేదు.
ఒక బావ వచ్చా అంటే ఇద్దరు బావలు వచ్చారు. బావా ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వచ్చినా.
నీ చూసారా బావా ఆ బావని?
నేను బి ఇప్పుడే వచ్చిన.
అవునా బావా, మంచిగా ఉన్నావా? పైలమేనా? ప్రయాణం బాగా జరిగిందా?
ఒరే ఒరే నీ ఓవరాక్షన్ ఆపురా, ముందైతారా పచ్చడి చేద్దాము.
మా అయ్యో,
అసలు అవినా దా మనం వెళ్ళిపోదాం దా.
ఏం పుట్టింది?
ఇంకేం పుట్టాలే, పోదాం నాడు.
అగో ఏమైంది అయ్యో, పిచ్చిగిన లేచిందా? ఇప్పుడే వస్తే అప్పుడే పోతాంటావు?
ఏయ్ కిరిమి లేపోదు, ఎట్లొచ్చినా అట్లే తెంగేద్దాం నాడు.
అరే నువ్వు దెంగి, నువ్వు దెంగి, మా అక్క రాడు.
ఏ చల్ ఆగు. ఏమైంది పండగ పూట బావ మీదకి అట్లే ఎగురుతున్నావు? ఏమైంది అట్లే ఎగురుతున్నావు? ఏమైంది ఇప్పుడు? ఏమైంది, ఎందుకు వెళ్ళిపోతాంటున్నావు నువ్వు?
మరేంది ఇద్దరు మల్లెలం వచ్చినాం, పనేగోళ్ళకి పచ్చడి చేస్తారు.
వీడు పిచ్చోడా మంచోడా?
ఏం సడ్డా కూడా అట్లా చూస్తున్నావు? ఇలా పిల్లలు మనం పుణ్యం చేసుకున్నావా? ఇది అత్తగారిల్లు తగ్గేదేలే.
ముండకొడుక, తినే పచ్చడి కాదు తాగే పచ్చడి ఇది.
ఓహో, నా పిల్ల అవ్వగారింటికి వచ్చినది తాగుతనే లేదు. ఏమన్నా పచ్చడి తాగుతారే తింటారు గాని నాకే చెప్తుంది ఈ బొమ్మ. ఆహా,
అయ్యో అల్లుడు, పచ్చడి అంటే తినే పచ్చడి కాదు, తాగే పచ్చడి. అసలు ఎందుకు వచ్చినా చెప్పియాలి మా ఇంటికి
నువ్వే కదత్తా ఉగాది పండుగ ఫోన్ చేసి రా రా అంటివి, మళ్ళీ ఇప్పుడు ఇట్లా అంటున్నావు.
కదా, అందుకే రమ్మన్నా. ఉగాది పండగ కాబట్టికే రమ్మని చెప్తి, పచ్చడి చేసుకొని తాగుతాను.
అగో మళ్ళా అదే ముచ్చట, ఎక్కడి పచ్చడి ఏం పచ్చడి?
ఇగో పిన్ని, ఆయనకి చెప్తే అర్థం కాదు కానీ చేసి చూపించు, అప్పుడైనా అర్థమవుతుంది ఆయనకి.
ఇగో అల్లుడు, ఉగాది పచ్చడి నేను చేసి చూపిస్తా చూడు. షడ్రుచుల సమ్మేళనంతో చేస్తారు ఇది.
షడ్ రుచులు అంటే ఏందత్తమ్మా? నాకు మంచి రుచులే తెలుసు, ఆ షడ్ రుచులు అంటే తెలియదు. చెప్పోసారి.
షడ్రుచుల సమ్మేళనం అంటే ఉప్పు, కారం, చేదు, ఒగరు, తీపి అన్నీ కలిపి చేసేదాన్ని షడ్రుచుల సమ్మేళనం అంటారు. ఇది కొత్త సంవత్సరము ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని ఈ పచ్చడి చేసుకొని ఉగాది పండుగ రోజు తాగి ఉంటారు. అది పచ్చడి అంటే.
చూస్తున్నావా ఎట్లా చేస్తున్నా? పచ్చడి పచ్చడి అంటే తినే పచ్చడి అనుకొని ఇలాక నుంచి ఎగురుతా ఉన్నావు.
పిన్ని కొంచెం ఎక్కువ చేయి, మా పిల్లలకైనా తీసుకోపోతా నేను.
మీ పిల్లలకేందే, మీ అత్తకు మీ మామగిన పంపిస్తా తీసుకోబో.
ఆ ఊళ్ళో వాళ్ళకి చేసి పెట్టు.
అమ్మ నాకు కూడా నాకు కూడా
మీ గిన పంపిస్తానే అమ్మా.
ముందుగాల మేము ఉండేది సిటీలా, అక్కడ ఎవరు చేసి కూడా ఇయ్యరు, నాకు చేసుకొని కూడా రాదు. కొంచెం ఎక్కువ చేస్తే నా పిల్లలకు రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాపిస్తా.
తింటా ఇంత ఇంత చేయడం రాదంట, తీసుకోబోదు కానీ
సబ్బా,
నువ్వు పిన్ని ఉన్నావు, నువ్వు నేర్పివద్దా మళ్ళా?
నేర్చుకుంటారు మీరు, సోకులు పడడమే సరిపోతుంది.
ఇంకా ఊళ్ళో వాళ్ళందరూ చేసి పెడతాం.
మళ్ళా చదవనీకి ఎందుకు పంపించినారు బయట?
ఏ ఊకరా ఊళ్ళో పోస్తే మంచిదే కదా. కొత్త సంవత్సరం రోజు మంచిగా ఉగాది పండగకి తల ఇంత పోయాల, ఒకరే తాగుతారా? ఊరిగా ఊళ్ళో వస్తే ఊళ్ళో వద్దంటావు.
నీకేమైతుంది? అక్క తీసుకోబోతుండే.
వాడిని ఎందుకంటావమ్మా అని అనకు.
మరి చేసుకుని తల ఇంత పోసుకోవాలి, ఏమైతుంది నీకు? సరిపోదా? ముందే కట్టె పుల్లలాగా ఉన్నావు. ఇగో అల్లుడు చూడు, ఇగో ఒగరు, తీపి, కారం, చేదు, ఉప్పు, కొబ్బరి, ఇగో ఇవన్నీ వేసి షడ్రుచులతో చేస్తారు ఉగాది పండక్కి. ఇది పచ్చడి అంటే అర్థమైందా? తినే పచ్చడి అనుకోకు.
ఫస్ట్ మీ అల్లుడికి పోయి, లేకపోతే నీ కొడుకుకైనా ఈ ఫస్ట్.
పోస్తలే అమ్మ, మా అల్లుడు పోస్తా శంగ శంగ ఎగురుతుండు.
పోయమ్మా, దిగొచ్చే పైనుంచి ఆయనకి ఆయనకి.
ఎందుకే అక్క ఊకే మా ఆయన అంటున్నావు?
ఒరే పండగ పిలిచినప్పుడు అల్లుళ్ళకు మర్యాద చేయకపోతే తిడతారు, పది మంది చూస్తే ఊరుతారు.
మళ్ళీ ఎట్లా చేస్తారు
ఎందుకు అట్లా
మళ్ళీ అల్లు వీళ్ళు అల్లులా
ఎట్లా చేస్తారు అని అడుగుతున్నాడు కదా వచ్చినప్పటి నుంచి.
తెలియక అంటుంది తీరాదే అక్క.
అక్క
అందుకనే అంటున్నా కదా ఫస్ట్ ఆయనకి పెట్టు పని అంటున్నా కదా పచ్చడా.
ఒరే మీ మీరు ఊకరే ఊకరు, అక్క చెల్లెలు ఎందుకు గొడవ పెట్టుకుంటారు?
అక్క అమ్మ ఫస్ట్ ఫస్ట్ పెద్ద అమ్మా అమ్మ ఉండు, బావకు పెట్టు, మళ్ళీ చిన్న బావకు పెట్టు, ముందు ఆ బావకు పెట్టు.
అన్నదమ్ములు మంచిగా ఉన్నారు కానీ ఊరుకోరు, సడ్డకు శుభ్రంగా కూర్చున్నారు, మీరెందుకు గొడవ పెట్టుకుంటారు? ఇద్దరు బావలో పెడతా, ఒక భావం తక్కువ ఒక భావన ఎక్కువ చూడొద్దు, ఇద్దరు బావలో పెడతా కానీ ఊకో.
నాహా, నాకు ఈ బావ నచ్చలా.
ఏదా ఏమి ఎక్కడ అడిగేది నువ్వు సొక్కైన పిల్లగాని అని
అబ్బా
పోనీరా వదిలే పండగలు ఏమనుకో.
సరే, నీ ముఖం చూసి వదిలేస్తున్నా.
ఇద్దరికి ఒకసారి ఎందుకు గొడవ లేంది? నువ్వే నీ చేతితోనే ఇపో ఇద్దరికి ఒకసారి.
గ్లాసులు తీసుకురా పో, పోయి గ్లా
ఈ నేను
నువ్వే మళ్ళా నువ్వు ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు? అమ్మ అమ్మ పోయి ఎట్లా ఇస్తుంది?
అక్క నువ్వు నువ్వే పో,
ఒరే గొడవ ఎందుకు రా, గ్లాసులు లేపో, గ్లాసులు లేపో, పోసి పోసిద్దాం గ్లాస్.
నేను ఎట్లా ఇస్తా? నువ్వు ఇపో, బావాలు ఉన్నారు, నువ్వు ఇయ్యాలే.
అగో ఏం కోపం ఈ బక్కోనికి అయితే, నీ అమ్మ కట్టె పుల్ల లెక్కుంటాడు కానీ శంగ శంగ ఎగురుతాడు వీడు.
అమ్మ పోనీ.
నీ ప్రేమనే ఎక్కువ అదే చేస్తుంది ఆయనకి.
ఏం చేయమంటే అమ్మ ఒక కొడుకుంటే అంటే ఉంటాయి బాధలు.
దో పోయి వాళ్ళు
ఏమో ఎందుకురా ఎంత కోపం నీకు?
పోయి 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 మళ్ళీ
దాంతో ఏమైనా కలిపి ఇంకా తాగుతారు.
పట్టు బాగా పో,
ఆహా, ఇద్దరికి ఒకసారి ఇయ్యని, మళ్ళీ నాకు ఇచ్చినాడా మళ్ళీ నీ అల్లుడు కొట్లాడగాడు.
అబ్బో వెనకేసుకొని వచ్చండి. అమ్మ
పట్టు ఈ పో.
ఇద్దరికి ఒకసారి పో.
ఇదో బాబా,
నువ్వు అను నువ్వు అను.
ఇదో పెట్టుకో.
ఆగో అంత
మెల్లగి రాదురా, గింత కోపం ఎందుకురా?
చిన్న ఎక్కువ నీకు తాగు.
ఒరే
ఇట్నే చూస్తారా ఇంటికి వచ్చిన బావను?
ఇంకెంత చూడాలి నేనా? నీ ఇంటి కోసం ఎట్లా చూసానైనా నన్ను.
ఏ పాయే మనం పోంపా.
నీకెందుకు అంత కోపం? ఆ ఎందుకు ఇంకా ఆయన సొంతం బావ రట్ట నువ్వు ఎందుకు అంత కోపం?
బామ్మని ఎలా చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలి కదా.
బావని మంచిగా చూసుకుంటే బామ్మరిని మంచిగా చూసుకుంటావు.
ఏం చూసుకున్నానమ్మా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను? నీకేం తెలుసుమా?
వామ్మో, బాగా.
వెనకేసుకోవచ్చు కొడుకు కన్నా
ఇంకా రెండు తెచ్చుకో గ్లాసులు, నీకు వద్దా మరి? లోట తెచ్చుకో, పెద్ద లోట తెచ్చుకోరా, పెద్ద లోట తెచ్చుకోపో.
అన్నీ నాకే తెచ్చుకుంటావులే.
ఏ మన వీడికి వచ్చుడు మీ బా మీ తమ్మిని నచ్చలే, పోం బాయ మనం.
ఊకో అల్లుడు, నువ్వు ఊకో.
ఏ వాడి గురించి వాడేదో అట్లా అన్నాడు.
ఎందుకు అట్లా చేసేది జరుగుతుంది? ఆగా గిన్నెల చప్పుడు చేయకు. ఇగో పచ్చడి అయింది, తాగురు అందరు.
నిన్ను
వీకెళ్ళి ఎందుకు పెట్టుకుంటారు? ఇంకో అయ్యి
ఆల్రెడీ ఇచ్చా, మళ్ళా ఇస్తావా అమ్మా?
ఊకరా తాగు.
ఇగో తాగును.
మా అక్క ఇచ్చింది.
నేను చేస్తేనే అక్కిచ్చింది. తాగే.
పోనీలే, గొడవ ఎందుకు పండగ ముంగట?
సరే అక్క, అడుగు ఎట్టుందో.
ఏ పోనీ కదా బావా, ఎందుకు ఆయనతో గొడవ పెట్టుకుంటావు ఊకే?
ఎట్టుంది అల్లుడు?
మంచిగా ఉంది అత్తమ్మా.
పచ్చడి అంటే ఇది.
నిజంగా పిన్ని బాగా అయింది.
బాగుందమ్మా.
ఏమైందిరా నీకు?
మెల్లగా రాదురా, అలవాటు తాగుతున్నావు.
నీ మెల్లగానే తాగుతున్నా, నువ్వే తాగు.
ఊకే ఎందుకు బావా ఆయన మీద పడతావు నువ్వు?
చూసినావా అక్క, అరుస్తున్నాను తాగునా బుద్ధుడు మా ఇప్పుడన్నా
ఊకోరా నువ్వు.
నువ్వు నా కొడుకు
పండగ పూట ఊరికి ఏం గొడవరా? తాగాలు సపరాడు తాగు నువ్వునా.
తాగుతున్నానులే, ఇంకా ఈ అటుగా ఇస్తే తాగుతాడు, ఎత్తుకొని పోతాడు ఇంటికి కూడా. వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు తాగుతాయి.
ఇక నడు రే పోదాం, బచ్చాలు చేసుకొని తిందాం, ఇంకా చాలా పని ఉంది.
అవునమ్మా, సరే పద పోదాం.
మళ్ళీ ఇద్దరు బావలకు బచ్చాలు గిన్నె చేయాలి కదా.
పామ్మా పామ్మా లే.
తమ్ముడు అన్నీ తీసుకొచ్చినావా బచాలకి సామాను?
తెచ్చినా అక్క, రాక.
Hi friends, welcome
Hi friends,
Welcome to
to Friday comedy.
to Friday comedy.
ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఉగాది పండుగ ఎలా జరుపుకున్నామో. కొంతసేపు గొడవ పడ్డాగినా పండుగ మాత్రం మంచిగా జరుపుకున్నాము. ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు.
కలిసి అందరం మేము ఉగాది ఎట్లా చేసుకుంటాం, దాంట్లో ఎట్లా తీపి కారం అంతా చేసుకుంటాం, అట్లనే మేము కొంచెం చూపించినాం. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట అంటే బెల్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట బెల్ ఉంటుంది, టంగున కొట్టండి. Bye friends.
Bye friends.